ఇంటికి ఈశాన్యం గది స్థలం ఉన్నప్పుడు పెంచుకోవచ్చునా అని అడుగుతున్నారు. ప్రతి ప్రశ్నకు జవాబు ఉంటుంది కనుక ఇప్పుడు మనం వారు అడిగిన ప్రశ్నకు జవాబు చూద్దాం. ఇది గృహం వారి అనుకుందాం. ఈ గృహానికి వారికి ఉత్తర భాగంన ఖాళీ స్థలం ఉంది, అలాగే తూర్పు భాగంలో ఖాళీ స్థలం ఉంది. వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇటు ముందు భాగంన గోడలు పెట్టుకోకుండా ఈ ఉత్తర ఈశాన్య భాగమున ఇట్లా ఒక గది నిర్మించుకోవచ్చునా అని అడుగుతున్నారు. అలాగే తూర్పు భాగమున, తూర్పు ఈశాన్యమున ఇట్లా ఒక గది నిర్మించుకోవచ్చునా అని అడుగుతున్నారు. ఇట్లా ఇట్లా రూమ్ కట్టుకుంటే ఈశాన్యం పెంపు కిందకి వస్తుందా రాదా అని అడుగుతున్నారు. ఇట్లా పెంచుకుంటే ఈ రూముకు ఇలా గది పెంచమని ఎక్కడా లేదు, ఇట్లా పెంచుకోకూడదు. ఇట్లా పెంచితే చూసారు కదా ఇల్లు ఎట్లా కనిపిస్తుందో. ఈశాన్యం పెంపు అంటే గది నిర్మించుకోవడం కాదు, ఇంటికి ఈశాన్యం పెంపు అంటే ఇక్కడ ఆగ్నేయం నుంచి వెళ్ళి ఒక తాడు, వాయువు నుంచి ఒక తాడు వేసుకొని ఒక అరంగుళం ఇంటికి కానీ ఒక స్థలానికి కానీ ఈశాన్యం పెంపు అంటే అదే కానీ ఇట్లా గదులు నిర్మించుకోవడం కాదు. అసలు గదులు నిర్మించుకోకూడదు ఎంత స్థలం ఉన్నా కానీ, ఇంట్లో కానీ ప్రహరీ కానీ.